Sami car Bazaar Telangana. Maruti Vitara Brezza రెండు వేల పద్దెనిమిది మోడల్. బండి వచ్చేసి పద్దెనిమిది ఏడు రెండు వేల పద్దెనిమిది మోడల్ రిజిస్ట్రేషన్ అయింది. జెడ్ఏ ప్లస్ diesel car. పదిహేడు ఏడు రెండు వేల ముప్పై మూడు వరకు దీనికి గ్రీన్ ట్యాక్స్ ఉందండి. ఇది అమ్మటానికి ఉంది, for sale. Sami car Bazaar యూట్యూబ్ ఛానల్ ఖమ్మం లొకేషన్లో ఉంది. Maruti Vitara Brezza alloy wheels, granite grey colour అండి. బండి చూడండి ఎంత చక్కగా ఉంది. రెండు వేల పద్దెనిమిది మోడల్, రెండు వేల పద్దెనిమిది ఏడో నెల, అంటే అది ఒక మూడు నెలలు ఐదు నెలలు తక్కువ రెండు వేల పంతొమ్మిది అనుకోవాలి. కానీ రిజిస్ట్రేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు, diesel car. ఒక లక్ష ఇరవై వేల ఎనిమిది వందల అరవై కిలోమీటర్లు బండి రన్నింగ్ తిరిగిందండి. బండి కూడా super condition. Maruti Vitara Brezza diesel car, top end model, Z Z I plus version. Sami car Bazaar నందు ఖమ్మం లొకేషన్లో అమ్మటానికి ఉన్నది. దీని ధర వచ్చేసి ఓనర్ వచ్చేసి ఎనిమిది లక్షలు చెప్తున్నారు. బార్గనైజింగ్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు. సమీ కార్ బజార్ నందు అమ్మటానికి ఉంది. Diesel car, Maruti Vitara diesel car Z I plus for sale. లేదు అంటే ఎవరైనా కంటిన్యూషన్ ఫైనాన్స్ కట్టుకుంటారంటే ఉద్యోగస్తులు కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా మంచోళ్ళు ఓనర్స్ ఎవరైనా ఉంటే దీన్ని రెండున్నర లక్షలు ఇచ్చి కంటిన్యూషన్ ఫైనాన్స్ లాగా ఫైనాన్స్ కట్టుకోవచ్చు. నెలకు వచ్చేసి నెల ఈఎంఐ వచ్చేసి పదిహేడు వేలు ఉందండి. బండి కిస్తీ కట్టుకోవచ్చు, అభ్యంతరం ఏం లేదు. కావున దయచేసి గమనించి ఈ కార్ సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు అమ్మటానికి ఓనర్ గారు ముందుకొచ్చారు. కావున దీన్ని గమనించగలరని మనవి. ఇది వచ్చేసి లొకేషన్ వచ్చేసి చూడండి, బండి లోపట ఇంటీరియర్ కూడా ఇదిగోండి, స్టీరింగ్ కవరు స్టీరింగ్ కవరు ఇదిగోండి, రీడింగ్ కూడా రీడింగు ఇదిగోండి రీడింగ్ ఒక లక్ష ఇరవై వేల ఎనిమిది వందల అరవై ఐదు కిలోమీటర్ తిరిగింది. జెడ్డిఐ ప్లస్. చూడండి, బండి లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది ముందు భాగం అండి. డాష్ బోర్డు, స్టీరింగ్, ఇది పుష్ బటన్ స్టార్ట్ అండి. Automatic remote control system. ఇది కూడా సెన్సార్ ఇదండి. కీ ఈ లోపల ఉంటేనే, సెన్సార్ ఉంటేనే బండి స్టార్ట్ అయింది, పుష్ బటన్. ఈ బ్యాక్ చూడండి. ఇదిగోండి వెనక సీటు, డోరు, అన్ని power windows, central locking, air bags. Dickey చూద్దాం. ఇదిగోండి stepney tyre, jackie, jack rod, tool cage. ఇదిగోండి stepney tyre, jack rod, jackie rod, jackie అసలు వాడలేదండి టైరు కూడా ఇంతవరకు. బండి చూడండి, లోపల వెనక నుంచి చూడండి ఎంత చాలా బాగుంది, చాలా సూపర్ క్వాలిటీ ఉంది. Brezza top end Z D I plus diesel రెండు వేల పద్దెనిమిది అమ్మబడును ఖమ్మం లొకేషన్లో. Granite grey. ఈ ఇటు నుంచి కూడా ఒకసారి మీరు సీట్లు చూసుకోవచ్చు. చూడండి ఒకసారి. మధ్యలో హ్యాండ్ రెస్ట్ పెట్టుకోవటానికి కూడా బ్రహ్మాండంగా ఉంది బండి. ఏసీ కూడా సూపర్ కండిషన్కి వస్తుంది ఏసీ. ఇదిగోండి, ఇటు నుంచి సైడ్ కూడా, బోత్ సైడ్ కూడా మీకు సీట్లు ఇవన్నీ చూపిస్తున్నాం. ఈ ఎలై వీల్స్ ప్రత్యేకించి అన్ని టైర్లు కూడా బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉన్నాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్సు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. సమీ కార్ బజార్ నందు ఇది ఫర్ సేల్గా అమ్మటానికి ఉందండి. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని ప్రార్థన.
నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. Brezza diesel car Z D I plus top end model బండి అమ్మటానికి ఉంది ఖమ్మంలో లొకేషన్.
ఇది బండి వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది బండి రన్నింగ్. సింగిల్ రెండో ఓనర్ వ్యక్తి. ఇన్సూరెన్స్ కూడా వచ్చేసి ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ ఉంది. దీనికి ఫైనాన్స్ ఉంది బండి. ఫైనాన్స్ అంటే బండి వచ్చేసి జెడ్ఐ ప్లస్ అండి. ఎల్ఐ వీల్స్ మొత్తం ఇందాక చూపించాను మీకు ఫుల్ వీడియోలో. అన్ని Z I plus top end model బండి. ఏసీ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పవర్ విండోస్ ఉన్నాయి, రివర్స్ క్యామ్ ఉంది. ఇంజన్ కూడా చాలా క్వాలిటీ ఉందండి. ఇంజన్ సూపర్ క్వాలిటీ ఉంది. సరే, ఇంజన్ కూడా ఒక భాగం మీకు స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను. ఇంజన్లో ఇంజన్ ఆయిల్ గేజ్ కూడా తీసి చూపిస్తాను మీకు. మీకు ఒక్క నిమిషం అంతే ఉండండి, నేను బండి స్టార్ట్ చేసి గేజ్ కూడా తీసి చూపిస్తాను. కావున ఇది ఖమ్మంలో సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఫర్ సేల్ అమ్మటానికి ఉంది. దీని ధర వచ్చేసి క్యాష్ భారం అయితే ఎనిమిది లక్షలు. లేదు అంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎంప్లాయీస్ ఎవరన్నా ఉంటే రెండున్నర లక్షలు ఇచ్చి ఫైనాన్స్ కంటిన్యూషన్గా ఇవ్వాలని ఆలోచనతో ఓనరు ముందుకొచ్చారు. కావున దయచేసి గమనించి ఈ బ్రిజా
వెనక నుంచి చూడండి ఎంత చాలా బాగుంది, చాలా సూపర్ క్వాలిటీ ఉంది. Brezza top end Z I plus diesel రెండు వేల పద్దెనిమిది అమ్మబడును. ఖమ్మం లొకేషన్లో గ్రానైట్ గ్రే. ఈ ఇటు నుంచి కూడా ఒకసారి మీరు సీట్లు చూసుకోవచ్చు. చూడండి ఒకసారి. మధ్యలో హ్యాండ్ రెస్ట్ పెట్టుకోవటానికి కూడా బ్రహ్మాండంగా ఉంది బండి. ఏసీ కూడా సూపర్ కండిషన్కి వస్తుంది ఏసీ. ఇదిగోండి ఇటు నుంచి సైడ్ కూడా బోత్ సైడ్ కూడా మీకు సీట్లు ఇవన్నీ చూపిస్తున్నాం. ఈ ఎలై వీల్స్ ప్రత్యేకించి అన్ని టైర్లు కూడా బ్రిడ్జిస్టోన్ టైర్స్ ఉన్నాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్సు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. సమీ కార్ బజార్ నందు ఇది ఫర్ సేల్గా అమ్మటానికి ఉందండి. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని ప్రార్థన.
నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. Brezza diesel car Z I plus top end model బండి అమ్మటానికి ఉంది ఖమ్మంలో లొకేషన్. ఇది బండి వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది బండి రన్నింగ్. సింగిల్ రెండో ఓనర్ వ్యక్తి. ఇన్సూరెన్స్ కూడా వచ్చేసి ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇన్సూరెన్స్ ఉంది.
దీనికి ఫైనాన్స్ ఉంది బండి. ఫైనాన్స్ అంటే బండి వచ్చేసి జెడ్ఐ ప్లస్ అండి. ఎల్ఐ వీల్స్ మొత్తం ఇందాక చూపించాను మీకు ఫుల్ వీడియోలో. అన్ని Z I plus top end model బండి. ఏసీ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, పవర్ విండోస్ ఉన్నాయి, రివర్స్ క్యామ్ ఉంది. ఇంజన్ కూడా చాలా క్వాలిటీ ఉందండి. ఇంజన్ సూపర్ క్వాలిటీ ఉంది. సరే, ఇంజన్ కూడా ఒక భాగం మీకు స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను. ఇంజన్లో ఇంజన్ ఆయిల్ గేజ్ కూడా తీసి చూపిస్తాను మీకు. మీకు ఒక్క నిమిషం అంతే ఉండండి, నేను బండి స్టార్ట్ చేసి గేజ్ కూడా తీసి చూపిస్తాను. కావున ఇది ఖమ్మంలో సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఫర్ సేల్ అమ్మటానికి ఉంది. దీని ధర వచ్చేసి క్యాష్ బేరం అయితే ఎనిమిది లక్షలు. లేదు అంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎంప్లాయీస్ ఎవరన్నా ఉంటే రెండున్నర లక్షలు ఇచ్చి ఫైనాన్స్ కంటిన్యూషన్గా ఇవ్వాలని ఆలోచనతో ఓనరు ముందుకొచ్చారు. కావున దయచేసి గమనించి ఈ Brezza Z D I plus diesel car అమ్మబడును. రెండు వేల పద్దెనిమిది మోడలు, రెండు వేల ముప్పై మూడు వరకు దీని గ్రీన్ ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా అమల్లో ఉంది. బండి సూపర్ క్వాలిటీ ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండాలంటే కంటిన్యూషన్ ఫైనాన్స్గా రెండున్నర లక్షలు ఇచ్చి ఫైనాన్స్ ప్రతి నెల కట్టుకునేటట్టు ఓనర్ అకౌంట్లో ఆటో డెబిట్ అకౌంట్ అయింది. కావున దయచేసి గమనించి ఈ బ్రిజా అమ్మబడును. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు అమ్మటానికి వచ్చింది. కావున దయచేసి గమనించి మా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. తెలంగాణ భారతీయ ప్రజలందరికీ, తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా మమ్మల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని ఆలోచన చేస్తున్నాను. మీకు అగ్గేది కొద్దిగా రేజ్ చేయండి. అంతే అంతే, రేజ్ చేసి పట్టుకోండి. బ్యాక్ కంప్రెసర్ కూడా లేదు, ఇంజన్ కూడా సూపర్ కండిషన్ ఉంది. బ్యాక్ కంప్రెసర్ కూడా లేదు, ఇంజన్ కూడా సూపర్ కండిషన్ ఉంది.